జాగ్రత్తగా తీయమ్మా బొండాలు. బాగానే ఉన్నాయా ఈ నెల? ఒక అరడజన్ బొండాలు కూడా తీయి, తాగుతాం, పిల్లలు తాగుతారు.
హాయ్ Sudha, ఎలా ఉన్నావు?
ఓయ్, ఎప్పుడు వచ్చావే లండన్ నుంచి?
ఆ, నిన్నే దిగాను Sudha.
నిన్నే వచ్చావా?
ఉమ్.
బాగానే వచ్చావే. దాదా బొండాలు తాదుగా, నీకు మా గంగా బొండాలు అంటే ఇష్టం కదే.
అబ్బో తీస్తున్నావా?
ఆ తాగుతావుగా నాయన గంగా బొండాలు చట్నీ ఓ తీయి, ఒక అరడజన్ బొండాలు తీ.
ఉమ్.
నా స్నేహితురాలు వచ్చింది నడు. భలే ఉందే, అందరూ బాగున్నారమ్మా?
ఆ, బాగున్నారు Sudha, నువ్వెలా ఉన్నావు?
అబ్బో నేను బాగానే ఉన్నానే.
ఉమ్.
ఇంకేంటి విషయాలు?
చెప్పాలి నువ్వే. అలాగా డాబా మీదకి వెళ్ళి మాట్లాడుకుందామా?
డాబామకి వెళ్ళిపోదామా?
ఉమ్.
చాలా ఆనందంగా ఉంది నిన్ను చూస్తేను.
నాకు కూడా నేను చూస్తే హ్యాపీగా ఉంది.
బాబు ఎన్ని సంవత్సరాలు అయిందే చూసి.
అవును కదా.
మీ వారందరూ బాగున్నారా?
ఆ, అందరూ హ్యాపీ.
సరే అలాగే పైకి వెళ్దాం.
మీరందరూ హ్యాపీనా?
హ్యాపీ అనే పైకి వెళ్ళి మాట్లాడుకుందాం.
ఓకే ఓకే ఓకే.
ఏ మామిడికాయలు పట్టుకెళ్తా పెట్టి
నసకాయలా?
చూడు బాగా కాసాయి.
ఆ, బాగుంటాయి కదా.
సంవత్సరం అందరికీ పంచిపెట్టాను తెలుసా.
ఉహుం.
మనం అలాగే ఇచ్చుకునేవాళ్ళం కదా.
అయితే వెళ్ళేటప్పుడు తీసుకుంటానే.
వెళ్ళేటప్పుడు తీసుకుంటావా?
ఇంకేంటి విశేషాలు అయితే?
ఇంకేమున్నాయే, అంతా మామూలేనే.
మీ అబ్బాయి ఎలా ఉన్నారు? మీ అమ్మ మీ అమ్మాయి ఎలా ఉంది?
ఏమోనే, ఇంకా అదేం చెప్పడానికి లేదే.
ఏమైంది?
ఏదో చెప్పుకుందుకు కూడా ఎవరు
లోపల ఏదో బాధగా ఉన్నట్టు అనిపిస్తావు నువ్వు.
లేదే, చెప్పుకుందుకు ఏమీ లేదు. నువ్వేమో దూరం అయిపోయావు, ఉన్న ఒక్క బెస్ట్ ఫ్రెండ్ విను.
ఉమ్,
నాకేంటో ఖండాంతరాలు దాటాడడం ఇష్టం ఉండదని దాన్ని కదా ఫస్ట్ నుంచిను, అందుకనే రాలేదు.
అవును.
ఆపర్చునిటీ వచ్చినాను.
మీ అమ్మాయికి మ్యారేజ్ అయిందని అని చెప్పావు కదా, రావడం కుదరలేదు నాకు.
ఆ పిల్లకి పెళ్ళి పెళ్ళి అయిపోయింది. కొంత దూరం కదా మరి నీకు రావడం కుదరలేదు.
ఉమ్, అవును.
పిల్లాడు సెటిల్ అయిపోయాడు అనుకో, కానీ ఏంటో వద్దులే, మనం ఏదో హ్యాపీగా కలిసిన మూడ్లో ఇంకా అవి ఇప్పుడు చెప్పుకోకూడదు, అనవసరం.
ఉమ్. సంథింగ్ బెస్ట్ ఫ్రెండ్ కూడా చెప్పకూడదా?
అలాని కాదే, నువ్వేదో నేను హ్యాపీగా ఉన్నానని అనుకుంటావు కదా. హ్యాపీ అనుకో, కానీ ఏదో చిన్న వెలితి
అర్థమైంది నాకు, లోపల ఏదో బాధ ఉందని. ఉమ్,
ఏంటో. అవే కూర్చోద్దా మాట్లాడుకుందాం.
ఓకే చెప్పు, ఏంటి నీ ప్రాబ్లం?
ప్రాబ్లం అంటే అది పెద్ద ప్రాబ్లం కాదు, అవునంటే అవునన్నట్టుంది బాబు.
ఏమైంది అసలు చెప్పు.
ఈ పిల్లాడు అన్నాడా ఏంటో ఫోన్ చేయడే, వాళ్ళు ఎలా ఉన్నారో ఏంటో.
ఉమ్,
పిల్లలు అంత పెద్దవాళ్ళైనా తల్లిదండ్రులు చిన్నపిల్లల్లాగే ఉంటారు కదా, తల్లికి అందులో ఇంకా చిన్నపిల్లల్లా ఉంటారు.
అవును. ఉమ్,
ఫోన్ చేయడు. ఆ పిల్ల తిన్న పిల్ల అంతేనే, ఏడాది అయింది పెళ్ళయ్యి, ఫోన్ ఏదో కొత్తలో కదా చేయలేదు అనుకునేదాన్ని.
ఉమ్.
అయ్యో అయ్యో నీతో చెప్తుంటే ఇలాగా మా అబ్బాయి ఫోన్ చేశాడే.
మాట్లాడు మాట్లాడు. ఓకే హ్యాపీ అప్పుడు.
అబ్బో సైలెంట్లో ఉన్నట్టుంది ఫోను. ఉండే ఏ ఎక్కడికి వెళ్తావు, నీ దగ్గర రహస్యం ఏంటే, కూర్చో, నువ్వు ఎక్కడికి వెళ్ళకు.
ఉమ్, మాట్లాడు మాట్లాడు.
హలో చెప్పు నాన్న. ఏంటి?
ఉమ్, ఉహుం. ఏంటి యాభై వేలు కావాలా? అదేంటిరా, మొన్నే కదా సర్దారు నాన్నగారు. ఇక్కడ డబ్బులు చెట్టు ఉందా ఏంటి? మీరు మాకు పెట్టడం పోయి మీ మీద మేము ఎలాగా ఆధారపడలేదా? అత్యవసరమా? ఏంట్రా లక్ష రూపాయలు జీతం తెచ్చుకుంటే అత్యవసరం అంటావు? ఎక్కడి నుంచి ఇవ్వగలమమ్మా? రిటైర్ అయిపోయారా ఏంటి? నాదేనా? నేనే చెప్పాలా? నువ్వు అడగచ్చు కదా మీ నాన్నగారిని. అడగవా? సర్లేరా, అవ్వదు, అవుతుందని మాత్రం అనుకోకు, చెప్పడం చెప్తాను. ఏమ్మా కోడలు మనోళ్ళు అందరూ బాగున్నారా? ఆ? చూసావా,
మీ అబ్బాయేనా ఫోను?
పెట్టేశాడు.
ఉమ్.
డబ్బులకేనే పిల్లలు.
ఏమ ఏ ఏమంటున్నాడు? ఎలా ఉన్నావు ఏంటని అడిగాడా?
ఏమో కల్పవృక్షమో కామధేనుమో అని. అమ్మా ఎలా ఉన్నావు, నాన్న ఎలా ఉన్నారు అని అడగట్లేదే.
ఉమ్.
ఏ డబ్బులు కావాలట. ఏటో అర్థం అవట్లేదే. ఏవి చెడు వ్యసనాలు లేవు, ఎందుకు అంతంత ఖర్చులు అవుతున్నాయో తెలియట్లేదే.
ఉమ్.
ఏమోని ఇలా ఉంటే మేము పెంచగలమా పిల్లల్ని? అంత పెద్ద పెద్ద చదువులు చదివించగలమా?
కొడుకులు కొంతమంది అలాగే ఉంటున్నారే బాబు ఇప్పుడు.
ఆ?
ఉమ్.
ఏమోనే బాబు, ఏంటో అర్థం అవట్లేదు. ఏం చేయాలో తెలియట్లేదే. ఏం చెప్పను ఆయనకి నేను? ఆయన కష్టజీవే కదే.
అవును, అంత అమౌంట్ అంటే సర్దలేరు కదా.
ఆ మన మధ్యతరగతి కుటుంబాల వాళ్ళం అంతంత ఎక్కడ ఇవ్వగలం చెప్పమ్మా? శుభ్రంగా సంపాదించుకుంటున్నారు వాళ్ళు.
మరి ఫోన్ పెట్టేశాడేంటి?
ఓయ్ పిల్ల కూడా చేసిందే.
చూడు చూడు, మిస్డ్ కాల్ చేయి చూసి.
ఫోన్ ఏదో ప్రాబ్లం అయినట్టుంది నాకు. హలో అమలు, ఎత్తపోవడం కాదమ్మా, ఫోన్ ఏదో ప్రాబ్లం అయినట్టుంది. అదిగో నా ఫ్రెండ్ వచ్చింది. ఆ, ఆ, లండన్ ఆంటీయే, తనతో మాట్లాడుతున్నాను. ఏమ్మా? ఆ? ఏంటి బిజినెస్లో లాస్ అయ్యారా? అప్పుడే చెప్పామా మేము, వద్దమ్మా మనకు అలాంటి బిజినెస్లు, శుభ్రంగా ఉద్యోగాలు చేసుకోండి మొగుడు పెళ్ళమని. ఇప్పుడు ఏంటి ఐదు లక్షలు కావాలా? ఏమిటి అది ఏమనుకుంటున్నావు? ఐదు లక్షలు అంటేను కుదరదా? నాన్నకి ఫోన్ చేసి చెప్పు, పెట్టే ఫోను. ఇదే సంగతి.
మీ అమ్మాయి ఏమంటుంది?
దానికి ఐదు లక్షలు కావాలంట. దాని మొగుడు వ్యాపారంలో దెబ్బతిన్నట్టు. శుభ్రంగా ఉద్యోగాలు చేసుకోవచ్చు కదే.
ఉమ్. అవును.
ఎంటెక్కలు చదివి వ్యాపారాలు గీపారాలంటే మనకు వచ్చి వస్తాయో లేదో తెలియదు కదే.
ఇంతకీ మనీ గురించి చేశారా?
అంతే, డబ్బులేనే, ప్రేమ లేదు అని ఇంకా అను- అనుకోవాల్సి వస్తుంది.
ఉమ్.
ఏదైనా అడిగితేనేమో కాదే అని అడిగితే ఏమంటున్నారు, అమ్మా మాకు అసలు ఖాళీ లేదమ్మా అంటున్నారు.
అమ్మాయి ఎలా ఉన్నావు అని అడిగే వాళ్ళు ఎవరు లేరన్నమాట. ఉమ్.
ఫ్రెండ్స్కి చేసుకోవట్లేదా? వాళ్ళ అత్తారు వింప వాళ్ళకి చేసుకోవట్లేదా? ఎప్పుడు పల్లెత్తి ముక్క అనలేదు కదే. చూసావు కదా, నీకు తెలుసు కదా మా కోడళ్ళు ఎలా చూసుకునేదాన్నాను.
అవును, కూతురులా చూసుకున్నావు.
మా పిల్లతోటే పిల్ల అనుకునే కదా చేసుకున్నాము.
ఏమోనే ఇది నా పరిస్థితి. నేను చెప్పక్కర్లేకుండానే దేవుడు వాళ్ళ చేత నీకు మొత్తం నాకు అదంతా అర్థమయ్యేలా చెప్పించేసాడే.
బాధపడకు, ఏం చేస్తాం.
ఏమో మరి ఎనభై ఆరు సంవత్సరాలు వచ్చాయి అత్తయ్య గారికి, పువ్వుల్లో పెట్టుకుని నేను చూసుకుంటున్నానా లేదా అంటే నా తరం వరకు ఇంతే ఏమోనే, ఇంక ఇక్కడి నుంచి ఎంత డబ్బు ప్రేమ ఏమో నాకు అర్థం అవ్వట్లేదు. దీని పరిష్కారం ఏంటో తెలియదు. కట్ చేసి ఈ పిల్లలు ఏంటో నాకు అర్థం అవ్వట్లేదు.
ఏంటి సుధా, ఏంటి ఆలోచిస్తున్నావు?
అదేనే ఏం చెప్పాలి సమాధానం నాకు అర్థం అవ్వట్లేదే.
ఏంటి సమాధానం చెప్పడం?
అదే పిల్లలకి ఏం సమాధానం చెప్పాలో, వాళ్ళకి ఏంటో డబ్బులు డబ్బులు అంటున్నారు.
మరి ఏం చెప్దాం అనుకుంటున్నావు?
చెప్పను, ఆయనకి చెప్పను. ఆయన్ని నేను ఇబ్బంది పెడదలుచుకోలేదే. ఆయన ఇప్పుడు హ్యాపీగా ఉండాలి కానీ పిల్లల వల్ల ఇబ్బంది పడకూడదు. చెప్పను.
ఆ పని చేయి, ఇంకా మంచి పని చేసావు.
చూడండి అమ్మా పిల్లలు, మీరు ఇంకోలా అనుకోకండి, మీ అందరికీ అమ్మలాంటి దాన్ని నేను. మీరు దగ్గరుంటే తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా చూసుకోవాలమ్మా. ఎంత కష్టపడితే వాళ్ళు మీరు పెరిగి పెద్దవాళ్ళు అయ్యారు, ఎన్నో త్యాగాలు చేస్తేనే కదా మీరు పెద్దవాళ్ళు అయ్యారు. దూరాన్ని ఉంటే కనీసం రోజుకు ఒక్కసారి ఫోన్ చేయండి. అమ్మాయి ఎలా ఉన్నావంటే చాలు తల్లికి ఇంక అసలు వేళ అన్నం తినక్కర్లేదు, మా అబ్బాయి ఫోన్ చేస్తాడు మా అబ్బాయి ఫోన్ చేస్తాడని పది మందికి చెప్పుకుంటాం అన్నమాట. తల్లి మనసు అలాంటిది. మీకు అందరికీ తల్లి లాంటి దాన్నే. దయచేసి ఏమనుకోవద్దు, తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోండి. వాళ్ళు ఆరు నెలల్లో చచ్చిపోతాను, వాళ్ళు మూడు నెలల్లో చచ్చిపోయేలా చేయకూడదు. కేవలం ప్రేమ అమ్మ, ఇంకేమీ ఆశించరు పిల్లలు. పిల్లల దగ్గరికి పెద్దవాళ్ళు ఏమీ ఆశించరు. ఏమున్నా కూడా ఇంకా పిల్లలకి పెట్టాలి పెట్టాలని తపంతోనే ఉంటారు తల్లి కానీ తండ్రి కానీ. అర్థమైందా? దయచేసి నా మనవి ఆలకించండి. ఇలాంటి పిల్లలు ఉండకూడదు.